అనేక మంది ఈరోజు ఈ కార్యక్రమానికి పాల్గొని మన హిందువు మనోభావాలు దెబ్బతిన విని దెబ్బతిన సందర్భంగా దోష నివారణంగా ఈ కార్యక్రమం జరిగింది కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి హిందువులకి మనోభావాలు దెబ్బతినకుండా పునరావితం రాకోకుండా మనం ఈ యొక్క ప్రభుత్వాలు చర్య తీసుకోవాలా ఎవరైతే ఈ యొక్క కల్తీ ఈ యొక్క లడ్డుకి కారకులైనారో ఆ దోషులను ఖచ్చితంగా శిక్షించాలా మన భవిష్యత్తులో కూడా అలాంటి ఆలోచన వాళ్ళు కలగకుండా ఉండాలని మనం అందరం కూడా ఈ కార్యక్రమం తరఫున డిమాండ్ చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క దైవంలో కూడా రాజకీయం చేయడం అనేది చాలా నీచ నీత్యాతి నీత్యమైనటువంటి ఈ యొక్క రాజకీయం చేస్తున్నటువంటి వీళ్ళందరికీ కూడా భగవంతుడు బుద్ధి చెప్పాలని కూడా మన యొక్క బీజేపీ పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కూడా వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం కాబట్టి భవిష్యత్తులో కూడా మన హిందువులందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి మనకి ఇలాంటివి మన పునరావృతం రాకుండా ఉండాలని ఈరోజు అన్ని హిందువుల సంఘాలన్నింటినీ కలుపుకొని పార్టీలకు ఖచ్చితంగా కలుపుకొని ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరిగింది కాబట్టి ఈ యొక్క దోష నివారణ ద్వారా మనకి లడ్డు వివాదం అనేది ఇంటర్తో ముగించి ఇంకా భవిష్యత్తు మన అందరికి కూడా హిందువులందరికీ కూడా మనోధైర్యము అలా అలాగే మన ప్రతి ప్రతి ఒక్క మనిషికి కూడా మంచి జీవనము అష్టైశ్వర్యం ఇవ్వాలని కలియుగ దేవుణ్ణి కోరుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని ముగిస్తున్నాం జై జై శ్రీరామ్ జై శ్రీరామ్

सावधेनु नमाह ओम दिलीप सेवदाय नमः तम दिव्याय नमः करका पवित्र नमः रत्नकर मुखाय नमः कपोदाय नमः सूत्रभूतदाय नमः अभिशोणतिनय नमः पुण्यपुण्याय प्रदाय नमः उभयमदाय नमः उभयमोधाय नमः कृतदाय नमः कृतासंभवाय नमः और कार्यवीराचला महामोटाय नमः इन तीन ले तीन ले तीन देवाय नमः त्रिगुणसंसाय नमः देणकाय नमः और महाप्रभु मोददाय नमः विशेषाय नमः असवाय नमः तो एकर उभय नमः गरारी भाई भाभी ताई हैं, मुक्तवत सराय हैं, उपचार तेर हैं, उपचार हैं, ये उनको जोबना हैं, जोब भजता हैं, भक्तियाँ हैं, हम भाभी ताई हैं, हम भगवान के नहीं हैं, उपचार के बुलाए हैं, हम काम ताई हैं, काम से ना कुछ कराए हैं, तो सुबह आएंगे, तो बंदूक उपाएंगे, तो बच्चा

ఆధ్వర్యంలో మన యొక్క దైవం కలియుగ దైవం అయినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం నందు గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి లడ్డు కల్తీ ఒక వివాదం పైన మన యొక్క హిందువుల మనోభావాలన్నీ కూడా దెబ్బతినే విధంగా ప్రవర్తించిన వాళ్ళ తీరుకి దోషాధారణంగా ఈరోజు గో గోమాతకి పూజ చేయడము గోవు గోష విను గోవింద అనే ఒక కార్యక్రమాన్ని మనం ఈరోజు నిర్వహించి ఈ యొక్క దోష నివారణకు పరిహారంగా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది ఇది అనంతపురం జిల్లా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఒడుగురు మండలం బీజేపీ పార్టీ యొక్క మండల అధ్యక్షుడు సుంకిరెడ్డి గారి ఆధ్వర్యంలో మన యొక్క రాష్ట్ర నాయకులు కిసాన్ మోర్చ నాయకులు అలాగే ఉత్తి మండల అధ్యక్షుడు బలకా నారాయణ రెడ్డి అలాగే పెద్ద